పుట్టినప్పటి నుంచి ఈ పార్టీలో పనిచేసాం. పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. మొన్న 5 సంవత్సరాలు ఎన్టీఆర్ బొమ్మ తీసేశారయ్యా, దీన్ని మళ్ళీ పెట్టాలంటే సమాధానం లేదు. ఎన్టీఆర్ బొమ్మ చూడటానికి కూడా ఆ వ్యక్తికి ఇష్టం లేదు. మొన్న పాద గడప గడప గడపకి తిరిగేటప్పుడు ఎన్టీఆర్ బొమ్మ ఉండే బజారుకి వచ్చాం. నేను ఎన్టీఆర్ బొమ్మ ముందు నిలబడ్డా, పలకరిస్తాడేమో అయా బొమ్మ అని శబ్దం అనుకుంటే కన్నెత్తి చూడలే. సరే, ఏం చేయాలా? ఇదేనా పార్టీ మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని మీ చేతిలో పెట్టుకొని పోలీసు కానీ అందరికీ వీళ్ళు వస్తే పని చేయొద్దు నాకు చెప్పాలా, నాకు చెప్తేనే మీరు పని చేయండి అని చెప్తాను. ఇదేనా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం? ఇదేనా? ఇలాంటి ఎన్నో చెప్పటానికి చాలా ఇబ్బందిగా ఉంది. చెప్పక తప్ప మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎప్పుడన్నా వాళ్ళ కాడికి పోయి ఆశించేవాళ్ళమా, చేయించేవాళ్ళమా? మా పని మేము చేసుకొని పని పోవటానికి కూడా, పార్టీ పని మా పని మేము చేసుకోవటానికి కూడా ఇవాళ దిక్కు లేదు. ప్రతి డిపార్ట్మెంట్కి చెప్పాడు పలానా తెలుగుదేశం వాళ్ళు వస్తూ పని చేయొద్దని. మరి తెలుగుదేశం వస్తే పని చేయకపోతే వైసీపీ వాళ్ళు వచ్చి పని చేస్తావా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయాలు చేస్తావంటే మేము తలకొంచుకొని పోవాలా? నువ్వేది శాసిస్తే అది మేము వినాలా? నువ్వు లవడాగా గౌడ్లు మీరని మాట్లాడితే తలకొంచుకొని పోవాలా? ఈ రకంగా దుర్మార్గమైనటువంటి రాజకీయం కావలిలో జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్న నాయకులకు ఎవరికి చెప్పినా మన సాయి చూసేది, మన పరిస్థితి మనం గమనించి మన దగ్గరికి తీసేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలా? పార్టీని వదిలిపెట్టి వెళ్ళాలా? పార్టీయే మేము పార్టీ, పార్టీ కోసమే బతికాం. సర్వం నాశనం అయిపోయింది. మా జీవితం అంతా నాశనం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి పనిచేసి. అయితే ఇప్పుడు మేము ఏం చేయాలా? తెలుగుదేశం పార్టీ కాదని బయటకు పోలేం. మాకు ఆనాడు కూడా చెప్పాము, వ్యక్తులు కాదయా మాకు పార్టీ ముఖ్యం, టికెట్ ఎవరికి ఇచ్చినా మేము పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేసాం. పనిచేస్తే ఏం మాట్లాడతాను? 2024 ఎలక్షన్ ముందు జరిగింది నాకు చెప్పొద్దు, వాటికి నాకు సంబంధం లేదు, మీరు ఏడైనా చావండి. ఇప్పుడు వచ్చిన నుంచి నేను వచ్చిన నుంచి ఏదైనా ఒకటి చెప్పండి, ఒక్క పని కూడా చేయను. తెలుగుదేశం అంటే పని చేయడు. ఎవరికి చెప్పాలా? అధిష్టానం కోసం పోవాలంటే 2 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నా. నా బాధ ఏదో ఇక్కడ జరిగేటువంటి విషయం ఏందో పార్టీకి చెప్పాలనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ రకరకాలైనటువంటి సమస్యలు, వాటి మీద వాళ్ళు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం వారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. నమ్మి టికెట్లు ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఏం చేయాలి? సహచరుడు మన్నం రవిచంద్ర గారు, మేమిద్దరం సుమారుగా ఒక వయసుకు సంబంధించి ఒక రకంగా వయసు. మన్నం రవిచంద్రని ఏమన్నాడు? నా కొడుకుని కావలి నుంచి తరిమి తరిమి కొట్టేస్తాను, నా కొడుకు నరికేస్తానని చెప్పి మాట్లాడతాడు. ఇలాంటి వ్యక్తులతో రాజకీయాలంటే ఇలాంటి వ్యక్తులు ఏ పార్టీలో కూడా రాజకీయాల్లో ఉండకూడదు, ఉండించకూడదు. అది పార్టీ సిద్ధాంతం. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తుంటే మా జీవితాలు ఆమని ఎలకాలం. నాకు 76 సంవత్సరాల వయసు. ఎవరైనా కనుక్కోండి కావలి నియోజకవర్గంలో నా 76 సంవత్సరం వయసులో కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడి నా జీవితం అంతా పనిచేశాను. మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెడితే మేము ఎవరికి చెప్పాలా? మేము ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్తే మాకు జరగద్ది? మాకు న్యాయం, మాకు నన్ను పోలీస్ స్టేషన్లో పెడితే 2 గంటల నుంచి 6 గంటల దాకా పోలీస్ స్టేషన్లో పెట్టారు నన్ను. మొన్న కంప్లైంట్ వచ్చినాక పోలీసుకు నేనేందో, మా కుటుంబం ఏందో పోలీసు వారికి తెలుసు. కానీ ఒత్తిడి, ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ ఒత్తిడి, అతని వల్ల తెలుగుదేశం పార్టీ అనేది మనం అందరం కూడా ఎందుకు తెలుగుదేశం పార్టీ అని వెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశం అతనికి. అందుకని మనం టార్గెట్ చేసి తెలుగుదేశం వాళ్ళని పంపించాలా అనేటువంటి భావంతో విచ్చలవిడిగా అతని ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం అంటేనే గిట్టదు అతనికి. అతను రాజకీయాల్లో ఉంటే మేమేం చేయాలా, మేమేం చేయగలం అనే భావం ఎందుకు మేము రాజకీయాల్లో అనిపించి అన్న ఈరోజు పార్టీ నమ్ముకొని పార్టీ కోసం పనిచేసాం. వీళ్ళేదో పదవి ఇస్తారనో పదవి తీసుకొని అనుభవించాలనో అది మనకు లేదు. అది ఒక తెలుగుదేశం పార్టీ రావాలా, అధికారంలోకి వస్తే వాళ్ళు పేద బలహీన వర్గాలందరూ కూడా పనిచేసి పెడతారు ఆ పార్టీ. మనం ఆ పార్టీలో ఉంటే పేదవారికి అంత ఎంతో సహాయం చేసేదానికి మనం తోడ్పాటుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో పనిచేసాం. నేను ఒక విషయం చెప్పి ముగించుకుంటా. చాలా ఉన్నాయి దుర్మార్గమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయితే నేను ఒకే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. నా వ్యవహారం ఇది. వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే కావచ్చు, షాడో ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు. వీళ్ళందరినీ తట్టుకుని ఆ ఊర్లో నిలబడ్డోడు ఒక్కడు కూడా లేడు, నేను తప్పక ముసునూరులో. కాదు అని మా బిఎంఆర్ కానీ ఎవరైనా చెప్పొచ్చు. మాతోటి నేను వాళ్ళకి సర్వీస్ చేశా, వాళ్ళు ఎవరు చెప్పినా నేను ఒప్పుకుంటా. ఇవాళ ఈయన కూడా మా ఊరే, మహానుభావుడు కూడా ఈ ఊరే, ముసునూరే. వైసీపీ వాళ్ళతో ఇబ్బందులు పడామా లేకపోతే ఈ దుర్మార్గుడితో ఇబ్బంది పడామా? ఇది తెలుగుదేశం దుర్మార్గుడిని ఎవరికి చెప్పుకుంటే జరగదు. ఇది నీచమైనటువంటి రాజకీయాలు. ఒకరు ఫ్లెక్స్ చేయొద్దు అంటాడు, వేస్తే నేను ఒప్పుకోను అంటాడు. ఇంకొక ఆయన మెసేజ్ వాడు గ్రూపులు పెడితే ఆ గ్రూపులు మీ సెల్లో ఉండకూడదు అంటారు. ఏందా ఇది అసలు ఏం జరుగుతుంది? గ్రూపులు పెడితే వాళ్ళ ఎందుకు పెట్టుకోకూడదు? ప్రభాకర్ రెడ్డి ఫ్లెక్స్ కావాలి వేయకూడదు, బిఎంఆర్ ఫ్లెక్స్ కావాలి వేయకూడదు. రవిచంద్ర 4 రోజులు మాత్రమే ఎందుకు మరి రవిచంద్ర ఆయన తోడు లేడు అన్నాడు, మళ్ళీ ఫ్లెక్స్ చేయాలి. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి. మా కుటుంబం భేదావాళ్ళు, వాళ్ళతోటే నేను పనిచేసా. నాకు మస్తాన అంటే నాకు కొండపనాయుడితో సమానం. ఎవరైనా చెప్పినా ఏ పార్టీలోకి ఆయన పోయినా నేను మస్తానయ్యకి అంటే నాకు మంచి అభిమానం. వారు చాలా మంచి గుణం కలిగిన వాళ్ళు. రవిచంద్ర కూడా ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని ఏదో చేయాలా అన్నటువంటి రాజకీయాలు కావాలో చేయలే. 15 సంవత్సరాలు వాళ్ళతో మేము పనిచేస్తే ఒక్క చిన్న మాట అనలేదా, ఒక్క చిన్న మాట. నా లవడాగా పో బయట అయ్యా, అందరూ ఏదన్నా ఉంటే నేనైనా మీకు నచ్చని మాట ఏదైనా చెప్పుంటే మీరు క్షమించాలా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.